మనుషుల్లో మంచోళ్ళు మాయమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లిగారు. బంగారు మాయమ్మ బాధ్యతగా బ్రతికావు, మా నుండి దూరమై రోజులే గడిచిందే, మా నుండి దూరమై రోజులే గడిచింది. మీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ. గంగులమ్మ కూతురిగా బహుబాగా బ్రతికావు, కందారపు సిద్ధయ్యను వివాహమే ఆడావు. గంగులమ్మ కూతురిగా ముద్దు ముద్దుగా పెరిగావు, కందారపు సిద్ధయ్యను పరిణయమే ఆడారు. మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ. మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ. కష్టాలలో మమ్ము పైకి తీసుకొచ్చావు, కష్టాలలో పెంచి పైకి తీసుకొచ్చావు, పైనే నిలిపావు. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా నుండి దూరమై రోజులే గడిచింది. కోడళ్ళు అల్లుళ్ళను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కోడళ్ళు అల్లుళ్ళను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కందారపు వంశలో కాంతివంతమైనవే, కందారపు వంశంలో కాంతివంతమైనవే. అలసి అలసి మరి మమ్మిడిచి వెళ్ళావా, విడిచి వెళ్ళిపోయావా. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లిగారు. మా నుండి దూరమై రోజులే గడిచిందే.
మా నుండి దూరమై రోజులే గడిచిందే, మీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి.
కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయి కడుక్కోండి. నమస్కారం చేయండి.
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ, మా మంచి అమ్మగారు రాజమ్మ తల్లిగారు, బంగారు అమ్మగారు బాధ్యతగా బ్రతికారు.
గోవిందాయ మహావిష్ణువే మహావిష్ణువే సంకర్షణాయ మహామాధవాయ శ్రీధరాయ మహాకేశవాయ మహాభారమామోదరాయ మహా శంకర్షణాయ మహావామదేవాయ మహాప్రద్యుమ్నాయ మహాపురుషోత్తమాయ మహాప్రజ్ఞానాయ ధన్వంతరయే నమః. కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరమాత్మ నమో నమః. దగ్గర మాత్రం చూపించండి, వెనక్కి వేసుకోండి.
మా నుండి వేరైనావా మాకింక కనబడరావా, మా నుండి వేరైనావా మాకింక కనబడలేవా.
ఓం పాప భూమి గ్రహాలు తారాభాగ్యాలు సంతు భూర్పితాచేతే భూమాలకాః ఏతేషాం కుమార్దే ఓం భూహోం భూహారోం మహారోం మహారోగ్య భారోగ్య మహారోగ్య భవతు దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ.
జ్యోతిషామృతం భవతు శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శోభముహూర్తే శ్రీ మహావిష్ణువాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః పితృపురాబ్జ శ్వేతవరాహ వైవస్వతాన్వంతరే భూదేవే భరతవర్షే భరతఖండే మేరో దిగ్భాగ్యశ్రీ కాంచీ ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే కృష్ణావేర్యాం ఆరాధనాయ నక్షత్రే శ్రీకృష్ణా గర్భే తత్ర స్వస్తి చాంద్రమాణేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయన పుణ్యకాలే వసంత ఋతౌ రామమాస బహుళపక్ష ద్వితీయాయాం శంభువాసర
రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. Kandarapu Murali Mohan Ramadevi Vijayalakshmi తల్లివే.
విశేష విశేషాయ పుణ్యతిథౌ
Kandarapu Murali Mohan Ramadevi Vijayalakshmi తల్లివే.
గోత్రోద్భవస్య మందకృష్ణ బ్రహ్మణస్పతే మాతుః
పద్మజ సుజాత మల్లికార్జున్లు ఓం ప్రకాశు అత్తగారివే, ఓం ప్రకాశు అత్తగారివే.
భారత నాయనమ్మ గారి నాయనమ్మ గారి పేరు సమేత ధారిణ్యాం ఆదిత్యరూప భీమ్యా విస్మేత ధారిణ్యాం వసురప్రాదిత్యరూపానాం కందారపు
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ.
ఆత్మ దివ్య ప్రదక్షిణ సంప్రాప్త
మనస్విత దివిజలహరి సాత్విక హరినీలాస్య అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు.
అమ్మగారు
మనస్విత దివిజలహరి సాత్విక హరినీలాస్య అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు.
మహేశ్వర స్వరూప బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూప
దివాన్చు సాయి తన్వికు కృష్ణ పాత్వీల ముని మనవుళ్ళే.
పునర్వాచమాన కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
దివాన్చు సాయి తన్వికు కృష్ణ పాత్వికలు ముని మనవళ్ళే.
చేయి చేతులు నమస్కారం.
అంతలోనే మమ్మిడిచి దూరమైపోయావే, మాయమైపోయావా.
శ్రావణమాస గౌరవక్ష విద్యయాయాం వాసరః
మనసున్న మాయమ్మ
గోత్రాయ నమః.
కందారపు రాజమ్మ.
ఓం భూ
మనుషుల్లో మంచోళ్ళు మాయమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లిగారు. బంగారు మాయమ్మ బాధ్యతగా బ్రతికావు, మా నుండి దూరమై రోజులే గడిచిందే. మా నుండి దూరమై రోజులే గడిచింది, నీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ. గంగులమ్మ కూతురిగా బహుబాగా బ్రతికావు, కందారపు సిద్ధయ్యను వివాహమే ఆడావు. గంగులమ్మ కూతురిగా ముద్దు ముద్దుగా పెరిగావు, కందారపు సిద్ధయ్యను పరిణయమే ఆడారు. మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ. మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ. కష్టాలలో మమ్ము పైకి తీసుకొచ్చావు, కష్టాలలో పెంచి పైకి తీసుకొచ్చావు, పైనే నిలిపావు. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా నుండి దూరమై రోజులే గడిచింది. కోడళ్ళు అల్లుళ్ళను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కోడళ్ళు అల్లుళ్ళను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కందారపు వంశలో కాంతివంతమైనవే.
ఓం అపానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
కందారపు వంశంలో కాంతివంతమైనావే, అలసి అలసి మరి మమ్మిడిచి వెళ్ళావా, విడిచి వెళ్ళిపోయావా.
మధ్య మధ్య నీళ్లు చల్లుతున్నారు జలం. మధ్య మధ్య ఉదకపానీయం జలం చెప్పండి. అమృతపద్మామృత పరిశించామి. గంగామధ్య దీర్ఘకాల మురగండ ప్రసాద వైవేద్య నివేదన సమర్పయామి.
మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లి గారు.
చెప్పండి. కాశీ అయోధ్య మాయా మధుర కాశీ కాంచి షిరిడి అవంతిక ద్వారావతి శైవ సప్తైక మోక్షదాయక అహం కాశీ శాశ్వత స్వర్గలోక మహీయతే.
మా నుండి దూరమై రోజులే గడిచిందే, మా నుండి దూరమై రోజులే గడిచిందే, మీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి, గుర్తు తెస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి.
నారాయణే నారాయణి. ఎవరికైనా తప్పదు జీవితంలో ఒకసారి. మనకన్నా పెద్దవాడు పోయాక మనం ఇబ్బంది పడకూడదు. ఇలాంటప్పుడు చేసేది ఏం లేదు. వాళ్ళ టైం అయిపోయింది, ఎవరికైనా టైం మనకేం చేయాలి? ఆ టైం నిదానంగా పడగలుగుతారు. చెప్పండి. నారాయణి నమస్తేతు శంకు చక్ర
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ, మా మంచి అమ్మగారు రాజమ్మ తల్లి గారు, బంగారు అమ్మగారు బాధ్యతగా బ్రతికారు.
గదాధర అక్షయ తస్మాత్ తస్మాత్ త్వమేస్య అతస్యాత్ ప్రయోచ్చమే. నేడు కృష్ణానది తీర్థమందు పుణ్యస్నానము ఆచరించి జన్మనిచ్చిన
మా నుండి వేరైనావా, మాకింక కనబడరావా. మా నుండి వేరైనావా, మాకింక కనబడలేవా.
తల్లిగారి చితాభస్మం అస్థిక రూపేణ కృష్ణానది యందు కలుపు సమయములో
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ.
యమబాధ యమకింకర బాధ రాక్షస బాధ నివారణార్థం వైతరణి నది పుణ్యమోక్షం కలుగుట కొరకు బ్రాహ్మణులకు చేయు దాన ధర్మములు అన్నదానమునకు బియ్యము, పప్పు, ఉప్పు, కూరగాయ, పాలు, పెరుగు, చల్లాసములు, సమస్త పదార్థములు భోజనానికి గాను దానములు కలిగిన దానిలో గోవుదాన, వస్త్రదాన, నారికేళదాన, సువర్ణదాన, భూదాన, గృహదాన, భవనదాన, ఆజ్యదాన, గుడదాన, శాఖదాన, ఫలదాన, హిరణ్యదాన, దశదానములు, షోడశ మహాదానములు, గొడుగు, పీట, చెప్పులతో సహా ఇక్కడ కూడా 26 దాన ప్రక్షాళన చేస్తారు.
రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. కందారపు మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే. కందారపు మురళీ మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే.
ఎవరు ఓపిక బట్టి వాళ్ళు దానం ధర్మం చేస్తూ వస్తారు. ఎందుకు చేయాలని అంటే స్వర్గలోక ప్రాప్తి వైతరణి నది పుణ్యమోక్షానికి మీ అమ్మగారు చేరాలనే పక్షంలో ఆవు నీటి వెళ్ళి ఆయారు మీ అమ్మగారు నా వైతరణి స్నానం కింద పెట్టి మళ్ళా కింద ప్రయాణం
పద్మజ సుజాత మల్లికార్జున్లు ఓం ప్రకాశు అత్తగారివే, ఓం ప్రకాశు అత్తగారివే. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ.
ఆవు పేరు మీద దానం పత్రం కూడా తొలగించేటువంటి దాన గురించి ఆవు కనుక ఆవుని దానం చేస్తే మహాపాపం పోతారు.
మనస్విత దివిజలహరి సాత్విక హరినీలాస్య అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు.
బాగుంది. ఇంకా దానాలు కూడా ఎందుకు చేయాలి అంటే 26 దానాలు దానం దానాలు వాళ్ళు కూడా సామాన్ కింద ఆహార పదార్థాల కింద పూర్ణ ఫలము ఆనందమాత్రం కింద 26 దానం చేస్తే ఎవరి పోతుంది దానం తల్లి అన్నగారికి అవసరం దానం దీనికి దానం ధర్మం చేసుకోవాలి.
మనస్విత దివిజలహరి సాత్విక హరినీలాస్య అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు.
అపర కార్యక్రమం దానం ధర్మం, శుభ కార్యక్రమం పప్పు ఏదైనా ఏం కొనుక్కున్న వారి కింద ఈ 26 దానాల కింద కానీ మంత్రదర్శనం కింద కానీ వారి సంతోషంగా ఓపిక ఓపిక ఉన్న వాళ్ళు ఉంటారు.
దివాన్సు సాయి తన్వికు కృష్ణ పాత్వీల ముని మనవుళ్ళే.
26 దానాలంటే 26 వందలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు మాకు. లేదా 3000 దానం చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే 100, అది ఇది కొంతమంది చేసుకుంటారు.
దివాన్సు సాయి తన్వికు కృష్ణ పాత్వికలు ముని మనవళ్ళే.
దాన ధర్మాలు కింద కానీ మంత్రదర్శనం కింద కానీ మంత్రం చేస్తారు. ఏం చెప్తే ఇక్కడ
అంతలోనే మమ్మిడిచి దూరమైపోయావే, మాయమైపోయావా.
మంత్ర కార్యక్రమం కూడా ఇచ్చుకుంటారు. దానం ఇక్కడ ఏం చేసుకుంటారని మంత్రం చదువుకుంటారు. రెండు చేయాలి. దానం దక్షిణ ఉపయోగం కొన్నాళ్ళు కదా అని ఆవిడ ఆడవాళ్ళు ప్రశాంతంగా గోదానం చేస్తే సకల పాపాలు పోతాయి.
మనసున్న మాయమ్మ
ఇవన్నీ కలిపి 26 దానాల కింద కానీ మంత్రదక్షిణ కింద కానీ కలిపి మొత్తం ఏమాత్రం ఎట్లా ఉంటుందని మిమ్మల్ని అడుగుతున్నాను నేను.
కందారపు రాజమ్మ.
నేనంటే 5,000 4,000 ముఖ్యంగా
మనుషుల్లో మంచోళ్ళు మాయమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లిగారు.
ఏం చేసుకుంటారు చెప్పండి? దాన ధర్మాల కింద ఒక బ్రాహ్మడికి అరకిలో బియ్యం 26
బంగారు మాయమ్మ బాధ్యతగా బ్రతికావు, మా నుండి దూరమై రోజులే గడిచిందే,
వాడు ఒక మాట చెప్తాను, ఒక మాట చెప్తున్నాను. నేను చెప్పండి
మా నుండి దూరమై రోజులే గడిచిందే. నీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి.
ఒక 5 దానం
మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ.
చెప్పండి. సంతోషంగా అమ్మగారి పేరు మీద నవమాసాలు పెంచి చేసిన మాతృత్వ రూపిణి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ దాన ధర్మం కింద కానీ మంత్ర కింద కానీ యథాశక్తి రంగంలో ధర్మదక్షిణ చేతులు చేస్తూ కుమారులు దానం చేస్తున్నారని
గంగులమ్మ కూతురిగా బహుబాగా బ్రతికావు, కందారపు సిద్ధయ్యను వివాహమే ఆడావు. గంగులమ్మ కూతురిగా ముద్దు ముద్దుగా పెరిగావు, కందారపు సిద్ధయ్యను పరిణయమే ఆడారు.
గోదాన భూదాన ప్రధాన ప్రక్షమణ యథాశక్తి హిరణ్య దానం కరో భవాన్ దాన్ని కూడా బ్రాహ్మణేభ్యో నమం భవతు.
మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ.
ఈ మూడు పిల్లలు తీసి దానిలో పెట్టేసేయండి. పిల్లలు ఇదిగా
మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే నీవమ్మ.
గోబ్రాహ్మణేభ్యో నమం భవతు. ఓం శాంతి శాంతి.
కష్టాలలో మమ్ము పైకి తీసుకొచ్చావు, కష్టాలలో పెంచి పైకి తీసుకొచ్చావు, పైనే నిలిపావు.
మార్గమధ్యదాహ పరితృప్తి ఇదే మార్గం
మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా నుండి దూరమై రోజులే గడిచింది.
ఓం శాంతి శాంతి. బోర్డు కనపడుతుంది.
కోడళ్ళు అల్లుళ్లను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కోడళ్ళు అల్లుళ్లను మంచిగానే చూశావు, మనవళ్ళు మనవరాళ్లతో మురిసిపోతుంటావు. కందారపు వంశలో కాంతివంతమైనవే. కందారపు వంశంలో కాంతివంతమైనవే. అలసి అలసి మరి మమ్మిడిచి వెళ్ళావా, విడిచి వెళ్ళిపోయావా. మనుషుల్లో మంచోళ్ళు మా అమ్మ రాజమ్మ, మా మంచి అమ్మ మీరు రాజమ్మ తల్లిగారు. మా నుండి దూరమై రోజులే గడిచిందే. మా నుండి దూరమై రోజులే గడిచిందే. మీ జ్ఞాపకాలు మాకు గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ, మా మంచి అమ్మగారు రాజమ్మ తల్లిగారు, బంగారు అమ్మగారు బాధ్యతగా బ్రతికారు. మా నుండి వేరైనావా, మాకింక కనబడరావా. మా నుండి వేరైనావా, మాకింక కనబడలేవా. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ. రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. రావూరి గంగులమ్మకు కూతురివై జనించావు, కందారపు సిద్ధయ్యను మీరు పరిణయమే ఆడావమ్మా. కందారపు మురళి మోహన్ రమాదేవి విజయలక్ష్మి తల్లివే.
Kandarapu Murali Mohan Ramadevi Vijayalakshmi తల్లివే. పద్మజ సుజాత మల్లికార్జున్లు ఓం ప్రకాశు అత్తగారివే, ఓం ప్రకాశు అత్తగారివే. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ. మనస్విత దివిజాలహరి సాత్విక హరినీలాస్య అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు. మనస్విత దివిజాలహరి సాత్విక హరినీలాస్య
పోకూడదన్నా.
అభిషేకు విజయ సిద్ధార్థ మనవళ్ళు మనవరాళ్ళు. దివాన్సు సాయి తన్వికు కృష్ణ పాత్వీల ముని మనవుళ్ళే.
కింద పడిపోతారని చెప్పిన.
దివాన్సు సాయి తన్వికు కృష్ణ పాత్వికలు ముని మనవళ్ళే. అంతలోనే మమ్మిడిచి దూరమైపోయావే, మాయమైపోయావా.
ఓకే ఓకే.
మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ. మా మంచి అమ్మగారు రాజమ్మ తల్లిగారు, బంగారు అమ్మగారు బాధ్యతగా బ్రతికారు. మా నుండి వేరైనావా, మాకింక కనబడరావా. మా నుండి వేరైనావా, మాకింక కనబడలేవా. మనసున్న మాయమ్మ కందారపు రాజమ్మ.